మిత్రులారా, ఇటీవల ఒక ఫేస్బుక్ పోస్టింగ్లో ఇస్రో శాస్త్రవేత్తలు చంద్రయాన్ 2 ప్రయోగ సమయంలో పరిష్కరించలేనటువంటి ఒక గణిత శాస్త్ర సమస్యను వేదగణితం సహాయంతో పూరి శంకరాచార్య పరిష్కరించారు. ఆ రకంగా చంద్రయాన్ విజయానికి ఆయన కారకులయ్యారు అని చెప్పబడింది. కానీ ఈ వేదగణితం అనేటటువంటిదే ఒక విచిత్రమైన పదబంధం. ఎందుకంటే వేదాలలో గణితం లేదు, కేవలం కొన్ని అంకెలు మాత్రమే దాంట్లో ఉన్నాయి. అలాగే వేదగణితం అని చెప్పబడేటటువంటిది వేదాలలో లేదు. ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదు, ఇది ఈ వేదగణితం అనేటటువంటి పుస్తకానికి ముందు మాటలో చెప్పబడింది. ఈ వేదగణితాన్ని భారతీ కృష్ణ తీర్థ అనే ఒక ఆయన రాశారట. ఈయన రాసిన ఆ పుస్తకంలో మొదటి పేజీలోనే ముందు మాటలోనే ఏమని చెప్పబడింది? ఈ పుస్తకం పేరు ప్రజలను తప్పుదోవ పట్టించేదిగా ఉంది. అసలు వేదాలకి ఈ గణిత శాస్త్ర సూత్రాలకి ఏమాత్రం సంబంధం లేదు అని చెప్పబడింది. అదే విషయం ఆ పుస్తకంలో వాళ్ళ 35వ పేజీలో కూడా చెప్పబడింది. ఇంత స్పష్టంగా వేదాలలో ఈ గణిత శాస్త్ర సూత్రాలు ఆ పుస్తకంలో చెప్పబడినటువంటివి లేదు అని ఆ రచయితలే చెబుతున్నా, ఈ వేదాలలో ఈ వేదగణితం అనే ఒక మహత్తరమైనటువంటి విజ్ఞానం ఉంది అనేటటువంటి ప్రచారం అనేది సాగుతున్నది. దీనిని ఖండిస్తూ హిందూలో 3/11/2008న ఒక వ్యాసం ప్రచురితమైంది. ఆ వ్యాసంలో ఆ వ్యాస రచయిత ఒక విషయం చెబుతారు. ఒక శ్రీనివాస రాఘవ అనే ఒక ఆయన నేను వేదగణిత పండితుణ్ణి అంటూ చాలా చోట్ల లెక్చర్లు ఇస్తున్నట్ట. ఆయన వేదాలలో ఎంత మహత్తరమైన విషయం ఉందని, ఈ వేద గణితంలో ఎంత మహత్తరమైన విషయం ఉందని ప్రచారం చేస్తున్నాడంటే, కాంతి వేగం అనేది వేదాల ప్రకారం ఒక సెకనుకు 1,89,547 మైళ్ళు అని ఖచ్చితంగా చెప్పబడిందిట. కానీ ఆధునిక శాస్త్రవేత్తలు ఇప్పటికీ కూడా కాంతి వేగాన్ని, దాని యొక్క సరాసరి వేగాన్ని మాత్రమే చెప్పగలిగారు. ఎంత? సెకనుకు 1,86,000 మైళ్ళు అని చెప్పి. ఆ రకంగా వేదాలలో ఖచ్చితంగా కాంతి వేగాన్ని చెప్పబడిన ఇప్పటికీ కూడా మన ఆధునిక శాస్త్రవేత్తలు ఆ దాదాపుగా ఉన్నటువంటి 1,86,000 మైళ్ళు పర్ సెకండ్ అనేదాన్నే తీసుకొని లెక్కలేస్తున్నారు తప్పితే ఖచ్చితంగా వేదాలలో చెప్పబడిన దాన్ని తీసుకోవట్లేదు అని ఆయన చెబుతున్నట్ట. దాన్ని హిందూలో రచయిత ఆ విషయాన్ని ఖండిస్తూ చెప్పారు. సో ఈ రకంగా ఈ వేదాలలో లేనటువంటి విషయాన్ని వేదగణితం అనేటటువంటి పేరు మీద చలామణి చేయటం, అది ఇస్రో శాస్త్రవేత్తలు కూడా పరిష్కరించలేనటువంటి సమస్యలను వేదగణితం పరిష్కరించిందని చెప్పడం అనేది అబద్ధాల సమాహారమే. దీన్ని మొట్టమొదటిగా ఇస్రో శాస్త్రవేత్తలు ఖండించాలి. ఆ తరువాత మన వాళ్ళు, మన ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్తలు, మహాశాస్త్రవేత్తలు ఆర్యభట, వరాహమిహిర, అలాగే బ్రహ్మదత్త ఇలాంటి వాళ్ళందరూ ఏ ఖగోళ శాస్త్ర రహస్యాలైతే కనుక్కున్నారో వాటిని మనం గర్వంగా ప్రచారం చేసుకుందాం. అంతేగాని ఈ వేదాలలో లేనటువంటి దానికి వేదగణితం అని పేరు పెట్టి ఒక అబద్ధాల సమాహారాన్ని ప్రచారం చేయటాన్ని దేశభక్తులైన వాళ్ళందరూ కూడా ఖండించాల్సిందిగా కోరుతున్నాను.